తాజాంశాన్ని చూస్తున్నాం. పరకామణి కేసులో ఫిర్యాదుదారు సతీష్ది హత్యగా ప్రాథమిక నిర్ధారణ చేశారు పోలీసులు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ అడిగి తెలుసుకుందాం. లక్ష్మీప్రసాద్, చెప్పండి.
ఆ పవిత్ర, ఇప్పుడే కొద్దిసేపటి క్రితము సతీష్ కుమార్ ఎవరైతే తిరుమల పరకామణిలో డాలర్ల దొంగతనం కేసులో ఏవీఓగా అంటే అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్ గా పనిచేసిన సతీష్ కుమార్ ఆ సతీష్ కుమార్ ఫిర్యాదుదారుగా ఉన్నారు. ఈ సతీష్ కుమార్ ఇవాళ తెల్లవారుజామున అంటే కేసుకు సంబంధించి ఈ కేసుకు సంబంధించి తిరుపతిలో రైలు ఎక్కి ఆ తిరుపతి గుంతకల్లో రైలు ఎక్కి తిరుపతికి వెళ్లాల్సింది. అయితే మధ్యలో అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం జరిగింది. ఈయన తెల్లవారుజామున రెండు నుంచి నాలుగు గంటల మధ్యలో మృతి చెందినట్లు ఇప్పుడే శవ పరీక్ష ద్వారా వైద్యులు నిర్ధారించారు. ఫోరెన్సిక్ వైద్యులు శవ పరీక్ష ఇప్పుడే కొద్దిసేపటి క్రితం పూర్తయింది. మొత్తం మీద అంటే ఇది దాదాపుగా దీన్ని హత్యగా వైద్యులు ఫోరెన్సిక్ వైద్యులు ప్రాథమికంగా నిర్ధారించడం జరిగింది. దీని ప్రకారమే పోలీసులు ముందుకెళ్లే ఆలోచనలో ఉన్నారు. సిఐడి తర్వాత జిఆర్పి, లోకల్ పోలీస్ ఈ ముగ్గురితో కలిసి ప్రత్యేకంగా పన్నెండు టీంలను ఏర్పాటు చేసి ఈ సతీష్ కుమార్ మృతికి సంబంధించి కేసును నిగ్గుతేల్చే ఆలోచనలో పోలీసులు ఉన్నారు. ఈ అంటే శవము అక్కడ అక్కడ శవము ఉన్న ఆనవాళ్లను కూడా పూర్తిగా పరిశీలించిన తర్వాత ఒక బలమైన తలకు వెనక భాగంలో బలమైన గొడ్డలి లాంటి ఒక ఏదో ఒక ఆయుధంతో నరికినట్లుగా అక్కడ ఈ శవ పరీక్షలో వైద్యులు నిర్ధారించడం జరిగింది. అంటే రైలు నుంచి కింద పడినా, ప్రమాదవశాత్తు పడినా, లేదా ఎవరన్నా తోసి చేసినా కూడా అంత ఆ అంటే వెనక తల భాగంలో అంత పెద్ద గాయం అవ్వదు అనేది వైద్యులు చెబుతున్న విషయము. మొత్తం మీద ఈ కేసుకు సంబంధించి ఇది హత్యగా నిర్ధారించిన వైద్యులు పోలీసులకి సమాచారం ఇవ్వడంతో దీన్ని తీవ్రంగా తీసుకున్న పోలీసులు ప్రత్యేక బృందాల ద్వారా ఈ కేసు నిగ్గుతేల్చడానికి ఆ సిద్ధమయ్యారు. పవిత్ర.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.